విశ్వామిత్రుడితోనూ ఇతర మునులతోనూ కలిసి మిథిలా నగరానికి వెళుతున్న రామలక్ష్మణులు శోణా నదీ తీరంలో విశ్రమించారు. అయోధ్య నుంచి రామలక్ష్మణులు బయలుదేరి అప్పటికి 11 రోజులు గడిచాయి. ఆ మర్నాడు తిరిగి వారి ప్రయాణం మొదలైంది. ఆ మధ్యాహ్నానికల్లా వాళ్ళు పవిత్రమైన గంగా నదీ తీరానికి చేరుకున్నారు. హంసలతో బెగ్గురు పక్షులతో కూడిన ఆ గంగా తీరం ఎంతో అందంగా కనిపిస్తోంది. అందరూ ఆ తీరంలో ఓ ప్రాంతాన్ని శుభ్రపరుచుకుని నివాసానికి అనువుగా మార్చుకున్నారు. ఆ తర్వాత పుణ్యస్నానాలు చేసి ఋషులకు పితృదేవతలకు తర్పణాలు ఇచ్చారు. అగ్నిహోత్రాన్ని ఏర్పాటు చేసుకుని హవిస్సులు సమర్పించారు. తర్వాత భోజనాలు చేసి అందరూ విశ్వామిత్రుని చుట్టూ కూర్చున్నారు. అప్పుడు రాముడు కుతూహలంతో విశ్వామిత్రుని ఇలా ప్రశ్నించాడు. మహానుభావ, ఈ గంగానదిని గురించి తెలుసుకోవాలని ఉంది. స్వర్గలోకంలోనూ భూలోకంలోనూ పాతాళలోకంలో కూడా ఈ గంగానది ఎలా ప్రవహిస్తోంది? అందుకు గల కారణమేంటి? ఏ విధంగా సముద్రాన్ని చేరింది? దయచేసి వివరించండి అంటూ వినయంగా అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు గంగానది కథను ఇలా చెప్పాడు. పూర్వం హిమాలయం అనే ఓ మహాపర్వతం ఉండేది. హిమవంతుడు అనే ఆ పర్వతరాజు మేరువు అనే మరో మహాపర్వతుడి కూతురైన మేనను పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరికీ సాటిలేని సౌందర్యవతులైన ఇద్దరు కుమార్తెలు కలిగారు. వారిలో పెద్ద కూతురే ఈ గంగాదేవి, రెండో కూతురు ఉమాదేవి. అప్పుడు దేవతలందరూ వచ్చి పెద్ద కుమార్తె అయిన గంగను తమకు అప్పగించమని కోరారు. మూడు లోకాలకు మేలు చేయాలనే ఉద్దేశంతో హిమవంతుడు గంగాదేవిని వారికి అప్పగించాడు. అప్పుడు ఆ దేవతలు గంగను స్వర్గలోకానికి తీసుకుపోయారు. అలా ఆమె సురగంగ అయ్యింది. ఇక రెండో కుమార్తె అయిన ఉమాదేవి కన్యగానే తీవ్ర తపస్సు చేసింది. హిమవంతుడు ఆమె కోరిక మీద ఆమెను శివుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఆమె parvathi. ఆ విధంగా హిమవంతుడి కుమార్తెలైన గంగా పార్వతులు లోకాలలో పూజ్యులయ్యారు. ఇది విన్నాక రాముడు, మహాత్మా, దేవతలు గంగను స్వర్గలోకానికి తీసుకువెళ్లారు కదా, ఆపై ఆ నది మానవ పాతాళ లోకాలకు ఎలా వెళ్ళింది? త్రిపథగా ఎలా పేరు పొందింది అని ప్రశ్నించాడు. అప్పుడు విశ్వామిత్రుడు అపూర్వమైన అక్క చెల్లెళ్ళైన ఆ గంగా పార్వతుల గురించి మరిన్ని వివరాలు ఆసక్తికరంగా చెప్పుకొచ్చాడు. రామ, శివపార్వతులు పెళ్లి చేసుకున్నారని చెప్పాను కదా, ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా సంసార జీవితం గడపసాగారు. అలా 100 దివ్య సంవత్సరాలు గడిచాయి. అప్పుడు బ్రహ్మాది దేవతలు ఇంతకాలం తర్వాత శివపార్వతులకు కుమారుడు జన్మిస్తే అతడు మహాతేజోమూర్తి అవుతాడు.
అతడి ప్రభావాన్ని లోకాలు తట్టుకోలేవు అని భావించారు. ఆపై వాళ్ళు shiva దగ్గరికి వెళ్ళి, పరమశివ, నీ మహాతేజంతో పుట్టే పుత్రుడిని లోకాలు భరించలేవు. కాబట్టి నీ తేజాన్ని నీలోనే ఉంచుకుని పార్వతితో కలిసి తపస్సు చేసి అందరినీ అనుగ్రహించు అంటూ ప్రార్థించారు. దానికి shiva సరేనని, అయితే నా తేజస్సును ఏదో ఒక చోట నిక్షిప్తం చేయాలి, దాన్ని ఎవరు ధరించగలరో చెప్పండి అన్నాడు. అప్పుడు దేవతలు భూమిని చూపించారు. shiva తన మహా తేజస్సును భూమిపై వదిలాడు. ఆ తేజస్సు పర్వతాలు, వనాలతో నిండి ఉన్న భూలోకమంతా వ్యాపించిపోయింది. భూమి ఆ ప్రభావాన్ని భరించలేకపోవడంతో దేవతలు ఈసారి అగ్నిదేవుడి దగ్గరికి పోయి, నువ్వు వాయుదేవుడితో కలిసి ఆ శివ తేజస్సును భరించు అని ప్రార్థించారు. అగ్ని వాయువులు కలిసి శివ తేజస్సులో ప్రవేశించి దాన్ని ఘనీభవించేలా చేశారు. అదే శ్వేతపర్వతం అయింది. ఇదంతా చూసిన పార్వతీదేవి దేవతలపై కోపించింది. ఆ కోపంలో ఆమె, పుత్రుని పొందాలనే నా కోరికకు మీరంతా అడ్డుపడ్డారు. కాబట్టి ఇకపై మీరు మీ భార్యల ద్వారా సంతానాన్ని పొందలేరు అంటూ శపించింది. ఆపై ఆమె భూమికి కూడా శాపాన్నిచ్చింది. శివ తేజస్సును భరించలేకపోయిన నువ్వు ఇకపై అనేక రకాల రూపాలు కలిగి ఉంటావు. అనేక మంది రాజుల చేత పరిపాలించబడతావు. నీవు కూడా సంతాన సుఖ సంతోషాలు పొందలేవు అంది. ఆ తర్వాత శివపార్వతులిద్దరూ కలిసి ఉత్తర దిశగా వెళ్ళి ఓ పర్వతంపై తపస్సులో మునిగిపోయారు. దాంతో దేవతలు brahma దగ్గరకు వెళ్ళారు. బ్రహ్మదేవ, ఇంతవరకు మాకు shiva సేనాధిపతిగా వ్యవహరించాడు. ఇప్పుడు తపస్సులో మునిగిపోయాడు. లోక నిర్వహణ కోసం మాకు సేనానాయకుడు కావలసి ఉంది. ఏం చేయాలో ఆలోచించి దారి చూపించండి అని కోరుకున్నారు. brahma వారిని ఓదార్చి, దేవతలారా, parvathi శాపం వల్ల మీరెవరికీ పుత్రులు కలిగే అవకాశం లేదు. కానీ shiva తేజస్సును అగ్నిదేవుడు ధరించాడు కదా, దానిని గంగలో ప్రవేశపెట్టమని కోరండి. అలా ఆమె ద్వారా ఒక పిల్లవాడు పుడతాడు. అతడే మీకు సేనాధిపతి కాగలడు అని సూచించాడు. దేవతలు అగ్నిదేవుడి దగ్గరకు వెళ్ళి brahma ఆదేశాన్ని చెప్పారు. అప్పుడు అగ్ని గంగ దగ్గరకు వెళ్ళి, నువ్వు శివ తేజస్సును స్వీకరించు, ఇది దేవకార్యం అన్నాడు. అప్పుడు గంగ ఓ అందమైన యువతి రూపం పొందింది. అగ్నిదేవుడు ఆమెలో శివ తేజస్సును ప్రవేశపెట్టాడు. గంగా ప్రవాహాలన్నీ ఆ తేజస్సుతో నిండిపోయాయి. గంగ కూడా బ్రహ్మాండమైన ఆ తేజస్సును భరించలేక అగ్ని సూచనపై దాన్ని శ్వేతపర్వతం దగ్గర విడిచింది. ఆ తేజస్సు ప్రభావంతో ఆ ప్రదేశాలన్నీ బంగారుమయమైపోయాయి. ఆ తేజస్సు తీవ్రతను బట్టి ఆయా ప్రదేశాలలో వెండి, రాగి, ఇనుము, తగరము, సీసము లాంటి ధాతువులు ఏర్పడ్డాయి. శ్వేతపర్వతం దగ్గర శరవణమనే రెల్లుగడ్డి అంతా బంగారమైపోయింది.
అక్కడే మహాతేజస్వి అయిన కుమారస్వామి ఉద్భవించాడు. ఆ పిల్లవాడికి పాలివ్వడానికి దేవతలు 6 మంది కృత్తికలను నియోగించారు. వాళ్ళు దగ్గరకు రాగానే ఆ బాలుడు 6 ముఖముల వాడై ఆ 6 కృత్తికల నుంచి ఒకేసారి పాలు తాగాడు. అందుకే అతడిని కార్తికేయుడని, అగ్ని సంభవుడని కూడా అంటారు. ఆ బాలుడు ఒక్క రోజులోనే వృద్ధి చెంది మహిమాన్వితుడై దేవసేనలకు అధిపతి అయ్యాడు. ఇలా కుమార సంభవం గురించి చెప్పిన విశ్వామిత్రుడు ఆ తర్వాత రామలక్ష్మణులకు గంగానది ఆకాశం నుండి ఎలా మానవలోకానికి వచ్చిందో కూడా వివరించాడు. ఆ కథను వచ్చే భాగంలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.